Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, చాలామంది నిన్న ఆల్రెడీ మెగా సభ జరిగింది. మెగా సభలో అపాయింట్మెంట్లు ప్రక్రియ కూడా పూర్తయింది. ఇక ప్రక్రియ అంతా పూర్తయిపోయిందని ప్రభుత్వం భావించింది, అపాయింట్మెంట్లు తీసుకున్నటువంటి వాళ్ళు భావించారు. సో ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఎవరో యూట్యూబ్లో, సోషల్ మీడియాలో చాలామంది చెప్తూ ఉంటారు. అందులో ఎస్పెషల్లీ తెలుగు ఫ్యాకల్టీ, నేను తెలుగు ప్రభుత్వ ఉపాధ్యాయుడినని చెప్పుకుంటున్నటువంటి ఒక మహానుభావుడు ఉన్నాడు. అదే ఆయన తర్వాత కాకినాడ నుంచి కూడా ఒక పెద్ద ఆయన ఉన్నాడు. సో ఆ పెద్ద ఆయన వీళ్ళు మెథడ్స్ ఏదో చెప్పేటువంటి వాడు. అఫ్కోర్స్ మరి ప్రభుత్వం అంటే ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళు ఎలా చెప్తున్నారు ఏంటో మరి నాకు తెలియదు, ఒకసారి గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ముందు నుంచి కూడా గతంలో రీసెంట్గా ఉన్నటువంటి తెలుగు అయినైతే రకరకాలుగా, అంటే సబ్జెక్టులు తెలియదు కదా, పూర్తిగా తెలియదు, చెబుతుంది ప్రధానంగా అసలు DSC మీద కేసులే లేవని. కనీసం కామన్ సెన్స్ ఉందా? కామన్ సెన్స్ ఉందా వీళ్ళకి? DSC మీద దాదాపుగా ఎన్ని కేసులు వేశారు అని మీకు విద్యాశాఖే చెబుతుంది, సాక్షాత్తు మంత్రివర్యులు చెబుతున్నారు. ఇప్పుడు ఇవన్నీ కేసులు హైకోర్టులో కేసులు తడిసి మోపై కూర్చున్నాయి. సో వెంటనే గ్రీవెన్స్ ఏర్పాటు చేసి జోనల్, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయిలో కమిటీలను ఏర్పాటు చేశారు. ఈ నెల ఇరవై ఐదు వరకు, అంటే అక్టోబర్ అక్టోబర్ ఇరవై ఐదు వరకు కూడా వాటిని స్వీకరించి వాటిని పరిష్కరించాలి అని. ఎవరెవరు అంటే కనుక ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, డాట్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, కీలో మాకు మార్కులు కలుస్తాయి, కీలో ఉన్నటువంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, కీలో మాకు ఖచ్చితంగా మార్కులు కలవాలి, ఒక మార్క, రెండు మార్కుల, మూడు మార్కులు, అర మార్క, ఎంతో కొంత సో కలిస్తే నా లైఫ్ మారుతుంది అన్నటువంటి వాడు ఉంటే, ఇక నార్మలైజేషన్ సమస్యల మీద కోర్టులో కేసు ఉంది, దీని మీద పరిష్కారం. ఇలా ఒకటి కాదండి, సెవెంటీ సెవెన్ జీవో ద్వారాగా. ఎందుకంటే ఒక వ్యక్తి ఓపెన్లో సెలెక్ట్ అయ్యి ఓపెన్లో ఆ వ్యక్తికి ఉద్యోగాలు ఇవ్వాలి, ఆ వ్యక్తికి ఉద్యోగం ఇవ్వాలి. ఇప్పుడు ఓపెన్లో ఇవ్వకుండా రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూపించడం వల్ల ఎంతగా తర్వాత రిజర్వేషన్ వాళ్ళు నష్టపోతున్నారు అనడానికి కూడా చాలా మనకి ఉదాహరణ కోర్టు తీర్పులు, సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి.
సో ఇవన్నీ కోర్టు దగ్గరికి వెళ్ళి, కోర్టు దగ్గరికి వెళ్తే కోర్టు ప్రభుత్వము గ్రీవెన్స్ అన్నారు కాబట్టి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు ఈ గ్రీవెన్స్లో మీరు ఎంతమంది సో నేను అన్యాయం అయిపోయాను, నాకు పోస్ట్ రావాలి అన్నటువంటి వాళ్ళు ఉంటే, సో అది ఎంతమంది ఉన్నారో లేదో నాకు తెలియదు కదా. సో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు చెబుతున్నా, గుర్తుపెట్టుకోండి. వెళ్ళాలి అనుకుంటే, అంటే మీరు అప్లై చేయాలి, గ్రీవెన్స్లు అప్లై చేయాలి అనుకుంటే మీ సమస్య పట్ల, మీ ఆవేదన పట్ల, మీ బాధ పట్ల, సో మీకున్నటువంటి ఆ ప్రాబ్లంని ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకుని వెళ్ళొచ్చు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఓకేనండి. ఇక ఒకవేళ మనం అశ్రద్ధ చేసామనుకో, మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా అశ్రద్ధ చేస్తే జరిగే పరిస్థితి ఏంటంటే, ఈ నోటిఫికేషన్ ఎలాగైతే జరిగిందో యాజ్ టీజ్గా నెక్స్ట్ నోటిఫికేషన్ అలాగే జరుగుతాయి, అవునా కదా? దానివల్ల ఇప్పుడున్న సమస్యలను, ఇప్పుడున్న తప్పులను వాటిని సరిచేయకుండా ముందుకు వెళ్ళిపోతే భవిష్యత్తులో కూడా గతంలో మేము ఇలాగే ఇచ్చాము కాబట్టి మేము ప్రస్తుతం కూడా ఇలాగే ఇచ్చాము, ఆ కేసులన్నీ కూడా సో గతంలో వేసినటువంటి కేసులు కొట్టివేయబడ్డాయని చెప్పడంలో ఏమాత్రం ఆశ్చర్యం అయితే కనుక లేదు. మరి ఇక్కడ పోస్ట్ ప్రిఫరెన్స్కి సంబంధించి కోర్టు వారు చెప్పారా లేదా? న్యాయస్థానం చాలా స్పష్టంగా చెప్పారు. ఇక ఈ ప్రిఫరెన్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ప్రిఫరెన్స్ వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాలి. కొంతమంది ఇప్పటికే రకరకాలుగా వస్తున్నాయి, కొన్ని వార్తలు వస్తున్నాయి. సో అది వాళ్ళకి పూర్తిగా అవగాహన లేకపోవడం అంతేనండి, అంతకన్నా ఏమీ లేదు. ఇక తెలంగాణలోను ఆంధ్రాలోను టెట్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈరోజు నేను ఆల్రెడీ మార్నింగే ప్రాక్టీస్ పెట్టేసానండి. అదే ప్రాక్టీస్ ఇంగ్లీషు ప్ర ఇంగ్లీషు చక్కగా మార్నింగ్ గ్రామర్ పెట్టాను. ఈ గ్రామర్ అనేది మీకు ఎస్జిటి వాళ్ళకి, ఎస్ఏ వాళ్ళకి, లాంగ్వేజెస్ అందరికీ తెలుగు గ్రామర్ వస్తుంది. ఎస్ఏ వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి తెలుగు గ్రామర్ వస్తుందండి. ఇక తర్వాత తదుపరిగా మీకు సో ఉండేటువంటిది కంటెంట్ ఏడవ తరగతి, ఆరవ తరగతి టెక్స్ట్ పుస్తకాల్లో టాపిక్స్ ఉన్నాయి, సైకాలజీ. సో మీకు వన్ మంత్లో ఇంత అద్భుతమైనటువంటి షెడ్యూల్ ఇచ్చి చదివిస్తూ వాళ్ళకున్నటువంటి సమస్యను కూడా తెలుసుకుని ఆయా సమస్యలను ఆయా సమస్యలు కూడా చక్కగా నేను వాటిని వెంటనే పరిష్కరించేటువంటి దిశ మార్గంలో మనం వెళ్తున్నామంటే మీరు ఆలోచన చేసుకోండి, తప్పే ఉంది. సో మీ మంచి కోసం చెప్పేది, వినాలనుకుంటే వినండి. సరే ఇలా అంటున్నారు, నిజంగా వచ్చినంటే ఈనాడు పేపర్ చూస్తారా, ఏ పేపర్ చూస్తారో చూడండి, వెబ్ నోట్లో కూడా పెట్టడం జరిగింది, కోర్టు ఆర్డర్ కూడా వచ్చింది, అర్థమైందా? సో మీకు ఎంతకంటే నిదర్శనాలు ఎవడు చెప్పడు.